Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే, స్టాక్ ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో మొత్తం తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ మొలకలచెరువు మార్కెట్లో ఇరవై కిలోల బాక్సులు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము ఇరవై ఏడో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మన మొలకలచెరువు మార్కెట్లో టాప్ ధర ఇప్పటి వరకు జరిగిన ఆలంపాట్లో టాప్ ధర వచ్చిందను ఆరు వందల తొంభై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అలాగే ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. ఆరు వందల తొంభై రూపాయల నుంచి ఇంకా క్వాలిటీ బాగుండేటివి ఏడు ఆరు వందల యాభై, అలాగే ఐదు వందలు, నాలుగు వందల యాభై, నాలుగు వందల ముప్పై ఇలా పోతున్నాయి అన్నమాట. క్వాలిటీని బట్టి ఒక్కొక్క ఏలం ఒక్కొక్క లాట్ ఒక్కొక్క రకంగా. ఈ ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఏడు ఆరు వందల తొంభై రూపాయలు అయితే టాప్ ధర. రేటు పెరిగితే కనుక మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.